హాయ్, నమస్తే, welcome back to Srimayuri Hub channel. పెళ్ళికి సంబంధించి చూస్తున్న వీడియోస్లో ఇప్పుడు చూసే వీడియో mehandi వీడియో. అంటే మరీ అంత ముందుగా ప్లాన్ చేసుకుని చేసేదైతే కాదు. సో అప్పటికప్పుడు అనుకుని అరేంజ్ చేసుకుని సరదాగా స్పెండ్ చేస్తూ అందరూ mehandi పెట్టుకునే వీడియో ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? సో ఆ రోజు ఈవినింగ్ mehandi పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మనకి ఎవరైతే అందుబాటులో ఉన్నారో, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలవడం జరిగింది. సో వాళ్ళందరూ వచ్చారు, ఒక్కొక్కరుగా వస్తున్నారు.
ఇలా అయితే క్లియర్గా సెట్ చేసి పెట్టాము. కోన్స్తో పాటుగా మనకి గోరింటాకు కూడా కొంచెం రుబ్బి పెట్టారు. సో యాక్చువల్లీ ముందు అనుకున్నది ఏం కాదు ఇది, అప్పటికప్పుడు ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి అనుకున్న ఆలోచన. ఎట్లానూ ముందు రోజు పెళ్లి కొడుకుని చేయడానికి ముందు రోజు ఎలానో అబ్బాయి కానివ్వండి అమ్మాయి కానివ్వండి ఎలాగో mehandi పెట్టాలి కాబట్టి అదేదో ఇంట్లో నలుగురు ఉంటారు కదా వాళ్ళు పెట్టుకుంటారని కొన్ని తీసుకొచ్చాము. కానీ ఆ రోజు మధ్యాహ్నం నుంచి అనిపించింది మన ఊళ్ళో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి సరదాగా పెట్టుకుంటే అదొక మెమొరబుల్గా ఉండిపోతుంది అనే ఆలోచనతో అప్పటికప్పుడు అలా కొంచెం అరేంజ్ చేసుకుని ఎవరైతే ఉన్నారో ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళని పిలవడం, వాళ్ళు రావడం, సరదాగా అలా స్పెండ్ చేశారు. ఇక్కడ ఏమీ పెద్ద ఆర్భాటం కింద అలా ఏమీ లేదు, జస్ట్ అలా కూర్చుని నలుగురు మాట్లాడుకుంటూ సరదాగా mehandi పెట్టుకోవడమే ఇక్కడ మేము మామూలుగా అనుకున్న కాన్సెప్ట్ వచ్చేసి. అందుకని సో ఎవరైతే ఉన్నారో ఆ టైంకి ఎవరైతే అందుబాటులో ఉన్నారో, అంటే చాలామంది కొన్ని కొన్ని పనులు మనం చెప్తూ ఉంటాం కదా, నెక్స్ట్ డేనే పెళ్లి కొడుకుని చేయడము, ఆ రోజే బోనం పోయడము, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఎవరికైతే మనం చెప్పిన పనులు ఉన్నాయో అవన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు. సో ఎవరైతే అందుబాటులో ఉన్నారో, ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా రాలేదు, ఎర్లీ మార్నింగ్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది రిలేటివ్స్లో. సో కానీ అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుని ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా. మెయిన్ ఏంటంటే జరిగే పెళ్ళి దాంట్లో ప్రతి చిన్న విషయాన్ని ప్రతి విషయాన్ని మనం మెమొరబుల్గా ఉంచుకోవాలి అనుకుంటాము. బట్ ఏంటంటే వీడియో వాళ్ళని పెట్టినా కూడా వాళ్ళు కొన్ని వరకు మాత్రమే మనకు తీయగలుగుతారు, ప్రతి విషయాన్ని తీయలేరు. కాబట్టి ప్రతి విషయాన్ని ఒక జ్ఞాపకంగా ఉంచుకోవాలనుకుంటాం కదా. సో ఆ ఆలోచనతోనే దీన్ని అప్పటికప్పుడు అలా అరేంజ్ చేసుకున్నాము. సో ఎవరు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి తోచినట్టుగా ఇంకొకరికి mehandi పెట్టడం అనేది స్టార్ట్ చేశారు. సో మ్యూజిక్ అట్లాంటి ఏం లేవు, ఓన్లీ అలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ. సో రేపైతే మనకి ఫుల్ హడావిడి ఉంది కాబట్టి అంతే మొత్తం డే అంతా బిజీగానే ఉంటుంది. మార్నింగే ఎర్లీ మార్నింగ్ అన్నీ రెడీ చేసుకోవడం కానివ్వండి, దాని తర్వాత పందిరి రాట వేయడం, పసుపు దంచడము, దాని తర్వాత పెళ్లి కొడుకుని చేయడము, బోనం పోయడము అన్నీ కూడా కంటిన్యూగా ఆఫ్టర్నూన్ లంచ్ లోపల ఇవన్నీ ఫినిష్ అయిపోవాలి. కొందరికైతే ఏంటంటే పందిరి రాట వేయడము, పసుపు దంచడం ఒక రోజు వస్తుంది, అలాగే పెళ్లి కొడుకుని చేయడం ఒక రోజు వస్తుంది, దాని తర్వాత బోనం పోసుకోవడం అనేది ఉంటుంది. కానీ ఇవన్నీ ఒకేసారి కంటిన్యూగా ఉండడం వల్ల నెక్స్ట్ డే అయితే అందరికీ ఫుల్ బిజీలో ఉంటారు. సో దాని గురించి ఏమేమి అరేంజ్మెంట్స్ చేసుకున్నాము, ఇంకా ఇంకేమైనా రెడీ చేయాల్సినవి ఉన్నాయా, ఎర్లీ మార్నింగ్ ఏమైనా రెడీ చేసుకోవాలి, ఇవన్నీ వాటి గురించి మాట్లాడుకుంటూ చక్కగా mehandi అయితే పెట్టుకుంటున్నారు అందరూ. వీడియోని ఎక్కడ స్కిప్ చేసేయాలని నాకు లేదు, ఎందుకంటే జరుగుతున్న ప్రతి మూమెంట్ని మెమొరబుల్గా ఉంచుకోవాలి అనుకుంటున్నాం కదా. అందుకనే కొంచెం దీన్ని వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేసి అట్లనే ప్లే చేసేయాలి అనుకుంటున్నాను. సో అలాగే ప్లే చేస్తూ మధ్యలో నెక్స్ట్ డే గురించి ఎట్లా జరుగుతుంది ఏంటి అనే విషయాలు కూడా మాట్లాడుకుంటూ వీడియోని కంటిన్యూ చేసేద్దాము. చూస్తున్నారు కదా, సో కొంచెం రావడం ఒక ఇద్దరు లేట్ అయినా వాళ్ళ తర్వాత జాయిన్ అయ్యారు. సో ఇక్కడ వచ్చేసి డిజైన్ వచ్చేసి పెళ్లి కొడుక్కి మా సుధమ్మ పెడుతుంది. సో తను బయటకు రావడమే చాలా రేర్ అనమాట. సో ఇప్పుడు అలాంటిది వచ్చి అక్కడ కూర్చుని స్పెండ్ చేసి పెట్టడం అనేది ఒక మెమరబుల్ అని చెప్పాలి. సో ఇప్పుడు చూస్తున్న వీడైతే అక్కడ ఆ రోజు ఆ mehandi కార్యక్రమంలో వీడే స్పెషల్ అట్రాక్షన్. సో మొత్తం హడావిడంతా వీడిదే.
వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, యాక్చువల్లీ ఇది చాలా లేట్ అయిపోయింది నేను పోస్ట్ చేయడానికి కూడా. ఇప్పుడు కూడా చాలా డిలే అయింది. బట్ కానీ మెమొరబుల్గా ఉండడం కోసం అని చెప్పి ప్రతి ఈవెంట్ని, ప్రతి సెగ్మెంట్ని కూడా మెమొరబుల్గా దాచుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి సేవ్ చేయాలనుకుంటున్నాను. సో ఒక్కొక్కరు వస్తున్నారు అట్లా. ఇప్పుడు ఏంటంటే ఇవి చూస్తుంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది, యాక్చువల్లీ వీడియో మనం పోస్ట్ చేసేటప్పుడు ఏం చేస్తాము అంటే, సో అప్పుడు ఎట్లా అనుకున్నాము, నెక్స్ట్ డే ఏం చేస్తాము అన్నది ఇప్పటి వరకు మాట్లాడాను నేను. వీడియో స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా mehandi జరగడము, దాని తర్వాత పెళ్లి కొడుకుని చేయడం, వీటి గురించి మాట్లాడుకున్నాము. బట్ వీడియో అనేది తీసి అయిపోయి ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు చూస్తుంటే ఒక మెమరబుల్గా అనిపిస్తుంది, ఇప్పుడే అనిపిస్తుంది. ఇట్లా అందరూ గ్యాదర్ అవ్వడము, కూర్చుని అప్పటికప్పుడు అనుకున్నాం కదా, సడన్గా అనుకుని ముందు ప్రిపేర్ చేసుకుని అన్నీ ప్లాన్ చేసుకుని చేయలేదు కాబట్టి సడన్గా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి అదొక ఇప్పుడే వీడియో చూస్తుంటే అనిపిస్తుంది, అవును ఇలా స్పెండ్ చేశారు, ఇలా మాట్లాడుకున్నారు ఇక్కడ, ఇలా అని అనిపిస్తుంది. సో అంటే 6 మంత్స్ అయ్యేటప్పటికే మనకి ఇట్లా అనిపిస్తుంది అంటే, సో కొన్ని కొన్ని మనకి కొన్ని టెక్నాలజీ మారుతూతో పాటుగా మనకి కొన్ని ఆపర్చునిటీస్ ఉంటున్నాయి. వాటిని మనం ఎంతవరకు యూజ్ చేసుకుంటున్నాము అనే దాన్ని ఆలోచించాల్సి ఉంటుంది నవేడేస్లో. సో అలా ఆలోచిస్తే మనకున్న ఈ మెమొరబుల్గా మార్చుకునేది వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, మెయిన్ థింగ్ ఏంటంటే మనం వీటిని చూసి మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవడం కానీ రిఫ్రెష్ అయ్యేంత టైం కానీ స్పేస్ కానీ మనకి మనం తీసుకోవట్లేదు. నాకేమనిపిస్తుంది అంటే కనీసం మనం వీక్ అంతా బిజీగా ఉంటాము, సండే ఒకరోజు మనకు నచ్చినట్టు చిల్ అవుతూ ఉంటాము. అలా కాకుండా కనీసం మన బర్త్డేస్ కానివ్వండి, మ్యారేజ్ యానివర్సరీస్ కానివ్వండి, స్పెషల్ అకేషన్స్ ఆ డే మళ్ళీ రిపీట్ అయినప్పుడు ఒకసారి లాస్ట్ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇంకా ఇంతకు ముందు ఇయర్స్లో ఎలా సెలబ్రేట్ చేసాము అనే వీడియోస్ ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి. అవి చూడడానికి వాటి గురించి మాట్లాడుకోవడానికి టైం మనం స్పెండ్ చేయగలిగితే కొంచెం చాలా వరకు రీఫ్రెష్ అవుతాము. అట్ the same time మనం వేటిని మిస్ అవుతున్నాము అనేది కూడా తెలుస్తుంది. ఒక మ్యారేజ్ డే రానివ్వండి, బర్త్డే రానివ్వండి, ఏదైనా స్పెషల్ డే వచ్చినప్పుడు మనం ఫుల్గా పార్టీస్కి వెళ్ళడం కానీ లేదా మూవీస్కి వెళ్ళిపోవడం కానీ ఇలా స్పెండ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈసారి మీ లైఫ్లోకి సంబంధించిన బెస్ట్ డేస్ అంటే ఎవ్రీ ఇయర్ వచ్చే బర్త్డే కానీ యానివర్సరీ డేస్ కానీ లాస్ట్ ఇయర్ ఎలా స్పెండ్ చేసాము అనే వాటి గురించి రీకలెక్ట్ చేసుకోవడానికి కొంచెం టైం అనేది స్పెండ్ చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో అనేది నాకు వీలుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. సో నాకైతే తీసి 6 మంత్స్ ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అవుతున్నప్పుడే మళ్ళీ ఇప్పుడు డబ్బింగ్ చెప్పడానికి చూస్తున్నప్పుడే ఇలా ఉంది అలా ఉంది అని రీకలెక్ట్ అవుతూ ఉంది. సో ఇది జస్ట్ ఇయర్లో హాఫ్కే ఇలా అనిపిస్తుంది అంటే 6 మంత్స్ 7 మంత్స్కే. సో ఇంకా చాలా ఇయర్స్ నుంచి జర్నీ సాగుతున్న వాళ్ళకి ఇంకా మెమొరబుల్గా అనిపిస్తూ ఉంటుంది కదా. సో దేన్నైనా కూడా ప్రతి విషయాన్ని చెప్పడం అయితే చాలా తేలిక అనిపిస్తుంది, దాన్ని మనం ఆచరణలో పెట్టడం చాలా కష్టం ఎవరికైనా సరే. ప్రతిదాన్ని ఆస్వాదించడం అనే కాదు, ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. అది దేనికైనా మీరు దాన్ని వర్తింపజేసుకోవచ్చు. స్పెషల్లీ మనకి సంబంధించి మన ఫ్యామిలీ వాళ్ళకి సంబంధించినవి కానివ్వండి, మన లైఫ్లో ఎవరైతే ఇంపార్టెన్స్ అనుకున్నామో వాళ్ళకి సంబంధించి కానివ్వండి, మెయిన్గా మనకి సంబంధించినవి కన్నా సరే ఒక్కొక్కసారి తిరిగి రికలెక్ట్ చేసుకునే లాగా మనం ప్రిపేర్ అవ్వడము, రికలెక్ట్ చేసుకోవడం అనేది మాత్రం చాలా చాలా అవసరము. అవి మనకి చాలా ఎనర్జీని ఇస్తూ ఉంటాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. సో ఇదైతే మాత్రం మీరు మర్చిపోకండి. ఇక చూస్తున్నారు కదా, మనం ఇట్లా టాపిక్ గురించి మాట్లాడుకుంటూనే ఇంకా mehandi వాళ్ళైతే సాగుతుంది. ఒక్కొక్కరికి వాళ్ళకి డిజైన్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. ఇంకొంతమంది యాడ్ అవ్వాలనుకున్నాం కదా, సో ఆ రోజు వాళ్ళకి ఏమైతే వర్క్ సెషన్స్ చేశారో ఆ వర్క్స్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే నెక్స్ట్ డే పెళ్ళి కొడుకుని చేయడం ఉంది కాబట్టి దానికి సంబంధించి చుట్టూ ఉన్న రిలేటివ్స్ని పిలవడానికి వెళ్ళారు. అక్క వెళ్ళారు, చెల్లి వెళ్ళారు, వాళ్ళు రావాలి. సో వాళ్ళు కూడా జాయిన్ అవుతారు దీంట్లోకి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా mehandi కొంతమంది వాళ్ళకి చేయి తిరిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు పెట్టేస్తున్నారు. ఇంకెలానూ మన చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో డిజైన్స్కి కొదవేలేదు. సో అలా కానీ మొత్తానికైతే ఇలా చేయాలి అని ఇదేమి ముందు ప్లాన్ చేసుకోకపోవడం వల్ల అప్పటికప్పుడు అలా జరగడము, దాన్ని ఇప్పుడు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా స్పెండ్ చేసాము, మళ్ళీ ఇది రాదు కదా మనకి. సో ఆ రకంగా అయితే మనం ఇప్పుడున్న టెక్నాలజీని చాలా చాలా మనం యూస్ చేసుకుంటున్నాము అనుకోవాలి. ఇంత వీటిని జ్ఞాపకాలను మనం పదిలపరుచుకోగలిగాము. బట్ ఎంతవరకు వాటిని దాచుకుంటున్నాము అనేది కానీ, వాటిని చూసి మనం ఎంతవరకు రీఫ్రెష్ అవుతున్నాము, రీఛార్జ్ అవుతున్నాము అన్నది ముఖ్యం. వాటిని తీసుకెళ్ళి అలా దాచి ఉంచితే ఏం ఉపయోగం ఉండదు కదా. వాటిని చూసుకుని మనం రీఫ్రెష్ అవ్వాలి. సో వాటిని మన వాళ్ళతో మనం షేర్ చేసుకున్నప్పుడే వాటి యొక్క ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో వీడైతే రెడీ అయిపోయాడు, మీరు చూస్తున్నారు కదా, వీడే తోడి పెళ్లి కొడుకు కింద కూర్చునేది. సో తర్వాత పెళ్లి కొడుకు డిజైన్ కూడా పెట్టేశారు. ఇంకా తర్వాత మిగతా వాళ్ళు ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. ఇది అయిన తర్వాత చివర్లో అందరినీ కలిపి ఒక స్నాప్ తీసేద్దాం అనుకుంటున్న ఫోటో చూద్దాం.
సో స్టార్టింగ్ నుంచి లేరు పాపం, ఇప్పుడే వచ్చారు అంతా తిరిగి తిరిగి. సో రేపు మార్నింగ్ ఉన్న సెలబ్రేషన్స్లో వీళ్ళు వెళ్ళి రిలేటివ్స్ అందరికీ దాని గురించి పిలవడానికి వెళ్ళారు. సో అది పూర్తి చేసుకుని వచ్చారు కదా, ఇంకా కూర్చొని వేళ్ళు పెట్టుకుంటున్నారు. అక్క అయితే ఆకుతో నూరిన గోరింతాకు ఇష్టం అని చెప్పి ఇంకా తను అదే పెట్టుకుంటుంది. ఇంకా అందరూ ఆల్మోస్ట్ పెట్టేసుకున్నారు. సో mehandi పెట్టుకోవడం అయిపోయింది, చాలా వరకు ఫినిషింగ్ వచ్చేసింది. పెళ్ళికి సంబంధించి అన్ని విషయాలు, పెళ్ళికి సంబంధించి చేసే ఏ కార్యక్రమాన్ని అయినా సరే వీడియో తీయాలి అని అనుకున్నాను. అన్ని వీడియోస్ చాలా వరకు నేను తీసానని అనుకుంటున్నాను, కానీ పోస్ట్ చేయడం చాలా ఆలస్యం అయిపోయింది. ఇక నుంచైనా సరే వాటిని కంటిన్యూగా పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మనకి మెమొరబుల్గా గుర్తుండిపోతుంది. అలాగే ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైన పద్ధతులు ఉంటాయి కదా, అలాగే మన కుటుంబాల్లో మన ఇంట్లో చేసుకునే పద్ధతులు ఎలా ఉంటాయో అందరికీ తెలుస్తాయి అనే ఉద్దేశంతో సో మిగతా వీడియోస్ కూడా నేను కంటిన్యూగా పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు ఈ mehandi వీడియో అయితే ఇంకా చివరికి వచ్చేసింది.
ఒకసారి మొత్తం mehandi పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి చూసేద్దాము. సో వీళ్ళందరినీ ఇట్లా గ్యాదర్ చేసింది ఒక స్నాప్ తీసుకోవడానికి, ఒక ఫోటో తీయడానికి మెమొరబుల్గా. సో దానికోసము సో ఇలా హ్యాపీగా మెమొరబుల్గా ఆ రోజు అనుకోకుండా సడన్గా అప్పటికప్పుడు అనుకుని అలా అరేంజ్ చేసుకుని తీసుకోవడం జరిగింది. చూసారు కదా, పెళ్ళికి సంబంధించి కార్యక్రమాల్లో mehandi అనే ఒక చిన్న కార్యక్రమాన్ని మేము ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామో, సో మిగతా పెళ్లిలో జరిగిన మిగతా విషయాలన్నింటినీ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుంటా. నమస్తే.